మహబూబాబాద్ జిల్లాను భారీ వర్షాల కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. కొద్ది రోజులుగా వానలు తగ్గుముఖం పట్టడంతో ముంపు ప్రాంతాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. అయితే ఎడతెరిపి లేకుండా దంచుకొట్టిన వర్షాల వల్ల సంభవించిన నష్టం అంతా ఇంత కాదు. పంటలు మునిగిపోయి అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారు. వ్యవసాయ బావుల వద్ద ట్రాన్స్ఫార్మర్లపై పిడుగులు పడి అవి కాలిపోయాయి. దాంతో ట్రాన్స్ఫార్మర్ల రిపేరు కోసం రైతులు తీవ్ర కష్టాలు పడుతున్నారు. అధికారుల అలసత్వంతో పంటలు ఎండిపోతున్నాయని స్వయంగా రైతులే రంగంలోకి దిగారు. ఇప్పుడు మనం చూస్తున్న సీన్ మరిపెడ మండలం రాంపురంలోనిదే. వ్యవసాయ భూముల మధ్య కాలిపోయి ఉన్న ట్రాన్స్ఫార్మర్ను బయటకు తీసుకురావడానికి రైతులు పడ్డ కష్టం చూస్తున్నారుగా. ట్రాక్టర్లు వెళ్లలేని పరిస్థితి ఉండటంతో రైతులే ఇదిగో ఇలా కాడెడ్లుగా మారాల్సొచ్చింది. ట్రాక్టర్ను తీసుకెళ్దామంటే పంటలు సాగు చేసిన రైతులు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో చేసేది లేక రైతులే కాడెడ్లుగా మారి ఎడ్ల బండి మీద ట్రాన్స్ఫార్మర్ను తీసుకొచ్చారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే ఇంత కష్టపడి ఇలా కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లను విద్యుత్ స్టేషన్ కు తరలిస్తే కొత్త ట్రాన్స్ఫార్మర్లు లేవని అధికారులు చేతులెత్తేస్తున్నారు. దీంతో పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి విద్యుత్ కష్టాలు తీర్చాలని రైతులు కోరుతున్నారు.
పిడుగుపడ్డందువల్ల ట్రాన్స్ఫారం కాలి పంట చేనులకి ఎడ్ల బండి మీద ఒక కిలోమీటరు దాకా ఎడ్ల బండి మీద గుంజుకొచ్చినాం. దాన్ని ప్రభుత్వం గుర్తించి మాకు రోడ్డు సైడు ట్రాన్స్ఫారం వేయడానికి అనుమతి కోరుతూ ఎంతో దూ ఎంతో ఒక ఒక పోల్ లెంతు మాకు సౌకర్యం కూడా మంచిగా ఉంది, పెద్ద ఖర్చు లేని పని ఉన్నది.
ఒక పోల్ లెంత్తోని. దా.
ప్రభుత్వం గుర్తించి ట్రాన్స్ఫార్మర్ని తక్షణమే రోడ్డు మీదకి మార్చాలని రైతులను కోరుకుంటున్నాం. మా పంటలన్నీ ఎండినాయి. ట్రాన్స్ఫారం కనుక రాకపోతే మాకు మందు తాగి సావడం తప్ప ఇంకో మార్గం అయితే కనిపించడం లేదు. ఈ ఎడతెరిపి లేని వానలకు అట్ట నష్టపోయినాం. ఇప్పుడు ట్రాన్స్ఫారం కాలి అధికారులు పట్టించుకోక ఇట్ట నష్టపోతున్నాం. తక్షణమే మాకు ఈ న్యాయం చేకూరుతారని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.